ఇది ఒక ఆటో డ్రైవర్కి జరిగిన ఒక స్టోరీ. ఇది తను కారబారు చేసుకొని తను నైటు 12 ఆ టైంకి తిరిగి వస్తూ ఉంటాడు. అంత జంగలు, నైట్ ఒక 1-2 ఆ టైం అవుతుంది. తను వస్తూ ఉండగా అక్కడ శ్మశానంలో ఒక శవం కాలుతున్నట్టు అతనికి కనిపిస్తుంది. పొగలు వెళ్తూ ఉంటాయి. కొంచెం ముందుకు పోయి చూస్తాడు. చూడంగానే ఆ నిప్పులకి వెళ్ళి రఫ్ అని లేచి కూర్చొని అతని దిక్కు చూస్తున్నట్టు అనిపిస్తుంది. అతను వెళుతుంటే అతని దిక్కే చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఏంటి ఇలా చూస్తుంది, ఏంటి అసలు ఏంది ఇది అనేసి తను భయపడకుండా అట్లే వెళ్తూ ఉంటాడు. కొంచెం ముందుకు పోగానే ఒక అమ్మాయి ఆడ కూర్చొని ఉంటుంది. ఒక తెల్ల డ్రెస్ వేసుకొని ఆ ముందు కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అతనేంటి ఈడ అమ్మాయి కూర్చొని ఏడవడం ఏంటి ఈ టైంలో, అసలు ఏమై ఉండొచ్చేమో, ఏంటమ్మా ఇంత నైట్లో ఇక్కడ కూర్చొని ఏడుస్తున్నావు, ఏమైంది, ఇక్కడ ఉండొద్దు వెళ్ళిపో అది ఇది అని చెప్తాడు. చెప్తే తను ఏమనదు, ఏడుస్తూనే ఉంటుంది అలానే. ఏంటమ్మా చెప్తుంటావు నువ్వు అలా ఏడుస్తున్నావేంటి, ఇది డేంజర్ అమ్మా, ఇక్కడ ఉండొద్దు వెళ్ళు అది ఇది అంటాడు. తనుండి నాకు మా ఇంటికి పోనీకి అడ్రస్ తెలియదు, నేను అందుకే ఇక్కడ కూర్చొని ఏడుస్తూ ఉన్నా అని చెప్తుంది. అప్పుడు అవునా, మీ ఇంటికి పోనీకి నీకు అడ్రస్ తెలియనప్పుడు మళ్ళీ ఇక్కడికి ఎట్లా వచ్చినామా అంటే, నేను ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి ఇక్కడనే ఉంటున్నా, నన్ను ఎవరు తీసుకుపోయేటోళ్ళు రావట్లేరు, అందుకే నేను ఇక్కడ కూర్చొని రోజు ఏడుస్తున్నా అని చెప్తుంది. అవునా, సరే అమ్మా నేను వచ్చిన కదా, నువ్వు ఎన్నో చెప్పు, నీ అడ్రస్ దగ్గర నేను దింపేస్తుంది అని చెబుతాడు. నాకు అడ్రస్ కూడా తెలియదు అది ఇది అనేసి ఆ అమ్మాయి అంటుంది. సరే అమ్మ ఈరోజు మా ఇంట్లో ఉండి నువ్వు పొద్దున్న లేచిపోదుదా అనేసి ఆ అమ్మాయిని ఎక్కించుకొని కొంచెం ముందుకు వెళ్తాడు. వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు, ఇంత నైట్లా చిన్నప్పటి సంది ఈడ ఉంటుందంట, తనకు వాటర్ ఎట్లా, ఫుడ్ ఎట్లా, తను ఏంటి ఇలా చెప్తుంది ఏంది నాకు, ఆడ శ్మశానం పక్కన కూర్చొని నాకు ఇల్లు లేదు ఏం లేదు అని చెప్తుంది. ఆలోచిస్తూ వెళ్తాడు. తర్వాత అద్దంలో చూస్తాడు, తను ఒక దెయ్యం ఆకారంలో కానొస్తుంది అతనికి. భయపడడు. భయపడకుండా భయపడితే దీని చేతిలో దొరికినామంటే నన్ను చంపేస్తుంది అనేసి తను భయపడకుండా అలానే వెళ్తూ ఉంటాడు. తనకు ఆలోచన వస్తుంది, ఇంటికి కొండపోయిన అనుకో మా ఇంట్లో ఎవరిని బతకనియదు, అందరినీ చంపేస్తుంది, బాగా పీసేసిలా ఉంది, మనం దీన్ని ఎమ్మడి పెట్టుకొని పోవడం కరెక్ట్ కాదు. ఒక ప్లాన్ ఆలోచిస్తాడు. బండి ఆపేస్తాడు. బండి ఆపేసి దిగి చూసి, అయ్యయ్యో బండి అయిపోయింది కదమ్మా ఎట్లా అది ఇది అని ఆమె దగ్గర అంటాడు. తను ఏమనదు, చూస్తూనే ఉంటుంది గుర్ర గుర్ర. అప్పుడు తనకు ఒక్కటే ఐడియా వస్తుంది, అమ్మా నువ్వు దిగి నడుచుకుంటూ వెళ్ళిపో అమ్మా, నేను ఇక్కడ బండి పెట్టేసి నేను ఏమో అనుకుంటా అది అని చెప్పేస్తుంది. అప్పుడు ఆ దయ్యం ఏమంటుంది, నువ్వు ఎప్పుడు వెళ్తే నేను అప్పుడే వెళ్తాను అంటది. అప్పుడు అతను ఇది నన్ను వదిలేలా లేదు, నేను ఎట్లా తగిలించుకుని ఇప్పుడు ఎట్లా వదులుకోవాలనేసి తను టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడు అతనికి ఇంకో ఐడియా వస్తుంది, సరే నువ్వు వెనక సీట్లో వండుకో, నేను ముందు సీట్లో వండుకుంటా అని చెప్తాడు. అప్పుడు అతను ముందు సీట్లో వండుకుంటాడు. తను వెనక సీట్లో వండుకోదు. తన దిక్కు చూస్తూనే ఉంటుంది. అతను తను పనుకుంటుందేమో నేను వెళ్ళిపోదామని చూస్తూ ఉంటాడు అద్దములకి. తను ఒక రూపం మారిపోయి తను మొత్తం ఒక దెయ్యంలాగా మారిపోయి కూర్చొని ఉంటుంది. అప్పుడు తను మెల్లగా చూస్తాడు. తనకు ఏదో చేస్తూ ఉన్నట్టు అనిపిస్తుంది. తనకి ఏదో రకంగా మారి తను ఏదో ఈయనని చంపనీకి వస్తున్నట్టు అనిపించి తను ఒకటే అప్పుడు ఆ పని చేస్తాడు. లేచి ఆవుల్ని పిలిచినట్టు చేసి చేతులు ఇట్లా అంటాడు. అప్పుడు మళ్ళీ నార్మల్ రూపంకి వచ్చేస్తుంది. అప్పుడు అతనుండి మా తెల్లారినట్టుంది, నువ్వు వెళ్ళిపో, నేను ఇంటికి వెళ్ళిపోతాను నొక్కుంటా అది ఇది అని చెప్పేస్తాడు. సరే అనేసి అప్పుడు ఆ దెయ్యం దిగి వెళుతూ ఉంటుంది. అప్పుడు అతను నొక్కుంటా నొక్కుంటూ పోతాడు. తను కొంచెం ముందుకు పోయి అమ్మయ్య ఈ దెయ్యం నేను ఎట్లా వదిలించుకున్నా అనేసి రిలాక్స్ అయ్యి ఇంకా బండి స్టార్ట్ చేసి వెళుతూ ఉంటాడు. కొంచెం ముందుకు పోగానే మళ్ళీ అద్దంలో చూస్తాడు. అదే ప్లేస్లో కూర్చొని ఉంటుంది. తను ఆ దయ్యాన్ని చూసి షాక్ అయ్యి బ్రేక్ వేస్తాడు. బ్రేక్ వేసి మాట్లాడతాడు, ఏంటమ్మా నువ్వు దిగిపోయినావు కదా మళ్ళీ ఎక్కడికి ఎక్కినావు అంటే, నాకెవ్వరు తెలియదు, నువ్వు తోలుకపోతావు కాబట్టి నేను ఆటోలోనే కూర్చున్నా అని చెప్తుంది. చెప్పంగానే అతను షాక్ అవుతాడు, ఏంటి నాకు ఇలా కలిగింది అనేసి, ఈ దెయ్యాన్ని నేను ఎలా వదిలించుకోవాలి, ఇది నన్ను వదులుతట్లేదు అనేసి ఏం చేయాలో అర్థం కాదు. ఒక్కటే ఐడియా వస్తుంది. ఇప్పుడు ఈ దెయ్యాన్ని వదిలించుకోవాలంటే నాకు ఒకటే మార్గం అనేసి అతను ఆటో తీసుకొని ఒక గుడి దగ్గరికి వెళ్తాడు. టైం నైటు 4:30 అవుతుంది. ఆ గుడి దగ్గరికి వెళ్ళి ఆగి, రా ఇదే మా ఇల్లు అని చెప్తాడు. ఏంటి గుడి కాడ తెచ్చి ఇది నా ఇల్లు అంటున్నావు అంటే, లేదు నేను ఇక్కడనే వండుకుంటా, నీకు ఇష్టం ఉంటే రా ఇక్కడ వండుకో, లేకపోతే వెళ్ళిపో అంటాడు. అప్పుడు ఆ దెయ్యం, నేను లోపలికి రాను, నేను వెళ్ళిపోతా, నేను ఆ లోపలికి రాను అంటది. ఏ దెయ్యమా రా అది ఇది అని అతను బలవంతంగా రా రా అని పిలుస్తాడు. రాదు ఇక దెయ్యం, అక్కడి నుంచి మాయమై వెళ్ళిపోతుంది. ఇక అతను ఆటో స్టార్ట్ చేసుకుని అక్కడి నుంచి ఇంకా ఆయన ఇంటికి వెళ్ళిపోతాడు. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.